సనాతన హైందవ ధర్మం అహంకారి కుంభమేళ. ఇది కంఠాలు తెగాలి. సర్జికల్ స్ట్రైక్, ఈ ప్రపంచమే నిశ్శబ్దం.
నటసింహ బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబోలో వస్తున్న Akhanda రెండు తాండవం ట్రైలర్ విడుదలైంది. అఖండకు సీక్వెల్గా వస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. బాలకృష్ణ ద్విపాత్రాభినయం, ముఖ్యంగా అఘోర పాత్రలో ఆయన విశ్వరూపం, powerful dialogues, high octane action ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. డిసెంబర్ ఐదున పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. నటసింహ నందమూరి బాలకృష్ణ, మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ సినిమా Akhanda రెండు తాండవం. ఇది బ్లాక్ బస్టర్ అఖండ మూవీకి సీక్వెల్. మరో రెండు వారాల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ విశేషంగా ఆకట్టుకుంది. అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ట్రైలర్ను మేకర్స్ తాజాగా రిలీజ్ చేశారు. Akhanda రెండు తాండవం ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను కర్ణాటక రాష్ట్రంలో చిక్కబళ్లాపురలో నిర్వహించారు. దీనికి కన్నడ హీరో శివరాజ్ కుమార్ చీఫ్ గెస్టుగా హాజరయ్యారు. అఖండ చిత్రానికి పర్ఫెక్ట్ సీక్వెల్గా అఖండ రెండు రూపొందినట్లు ట్రైలర్ని బట్టి అర్థమవుతోంది. బాలయ్య, బోయపాటి కాంబో నుంచి ఫ్యాన్స్ ఆశించే మాస్ యాక్షన్ అంశాలతో ఈ ట్రైలర్ కట్ చేశారు. బాలకృష్ణ రెండు పాత్రల్లో కనువిందు చేశారు. ముఖ్యంగా అఘోర పాత్రలో ఆయన విశ్వరూపం చూపించారు. Boyapati Srinu mark powerful dialogues, elevation shots, Balakrishna mark high octane action, mass performance Akhanda రెండు తాండవం ట్రైలర్లో హైలైట్గా నిలిచాయి. ఎస్ థమన్ కంపోజ్ చేసిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. విజువల్స్ ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. Akhanda రెండు తాండవం చిత్రాన్ని పద్నాలుగు రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. బాలయ్య చిన్న కూతురు తేజస్విని సమర్పిస్తున్నారు. ఈ సినిమాని పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేస్తున్నారు. డిసెంబర్ ఐదున తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో రిలీజ్ చేయనున్నారు.